హాయ్ మామా బ్రోస్, అందరికీ గుడ్ మార్నింగ్. సో మనమైతే ఈరోజైతే రాజంపేట, కడప రాజంపేట నుంచి బెంగళూరు Electronic City కి అయితే బొప్పాయి లోడింగ్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే మనకైతే లోడింగ్కి అయితే మనమైతే మన వాళ్ళంతా కటింగ్ చేస్తున్నారు కాయ అంతా. సో కాయ కటింగ్ అయిపోయిన తర్వాత దానికైతే పేపర్ ప్యాకింగ్ ఉంటుంది. పేపర్ ప్యాకింగ్ చేసుకొని మనకైతే లోడ్ అయితే ఎత్తడం అయితే జరుగుతుంది. సో మనకైతే లోడింగ్ అయితే స్టార్ట్ అయితే చేసినారు. కాయ అయితే డ్యామేజ్ కాకోకుండా నీట్గా అయితే ప్యాక్ చేసుకోవాలి ఈ విధంగా. సో అక్కడైతే ఒక పాయింట్లో అయితే లోడింగ్ అయితే అయిపోయింది. సో ఇది వచ్చేసి సెకండ్ పాయింట్. ఇది మనకైతే అక్కడైతే కాయలు తక్కువ ఉన్నాయని చెప్పేసి మనకైతే మళ్ళీ ఇంకో చోటికి అయితే పంపించినారు. సో మొత్తం 3 పాయింట్స్ అని చెప్పి చెప్పినారు. సో ఇక్కడైతే 80% అయితే మనకైతే కంప్లీట్ అయిపోయింది. మనకైతే ఇక్కడ మూడో పాయింట్ ఇది, థర్డ్ పాయింట్. సో మనకైతే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకైతే వర్షం వచ్చే విధంగా ఉంది, అందుకనేసి మనమైతే తార్పాలు అయితే నీట్గా కట్టుకున్నాము. స్టార్ట్ అయినాం మనమైతే బెంగళూరు Electronic City కి ఈ లోడింగ్ అయితే. సో ఈ రూట్ వచ్చేసి మనకు రాజంపేట నుంచి రాయచోటికి వెళ్ళే రూటు. సో ఘాట్ రోడ్ ఇది. మొత్తం టోటల్ 2 ఘాట్ రోడ్లు వస్తాయి. అంటే ఒక ఘాట్ రోడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఘాట్ రోడ్ అయితే వస్తుంది. నేనైతే కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే స్పీడ్ మోషన్లు అయితే పెడుతున్నాను. సో ఈ రూట్లో అయితే ట్రాఫిక్ అయితే మనకు పెద్దగా ట్రాఫిక్ అయితే ఉండదు కానీ, సో ఈ సెకండ్ ఘాట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే సింగిల్ రోడ్ వస్తుంది. ఒక ఆడాడ ఒక 2 మొత్తం ఒక 3-4 కిలోమీటర్స్ అయితే మనకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకైతే. ఎందుకంటే సింగిల్ రూటు, సో లారీ వాళ్ళు అందుకు వస్తూ ఉంటారు. సో ఎవరు కూడా మనకైతే సైడ్ అయితే ఎవరు, మనమైతే కంపల్సరీ కిందికైతే రోడ్డుకైతే తగ్గుకు దిగాల్సిందే. ఒక వీలైతే దింపుకొని పోవాలి డౌన్కి. సో 1 ఫీట్ డౌన్ అయితే ఉంటుంది మనకు. ఎందుకంటే మన చిన్న బండ్లు కదా, మనకు డౌన్లో దిగాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఈ ఘాట్ రోడ్లు అయితే ఈ రోడ్ కంటే ఎందుకంటే కిలోమీటర్స్ అయితే కొద్దిగా తక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ రూట్లో వచ్చాను. సో ఈ రూట్లో రావడం అయితే అంత బెటర్ అయితే నేనైతే చెప్పడం లేదు. సో రాయచోటి రూటే బెటర్. సో కడప నుంచి రాయచోటికి వెళ్ళే రూట్, ఆ రూట్ అయితే కొద్దిగా లాంగ్ వచ్చినాక హైవే, టోల్ రోడ్ హైవే కాబట్టి టాప్ అండ్ టాప్లో వెళ్ళిపోవచ్చు. సో ఇది వచ్చేసి మన Hoskote రూటు, బెంగళూరు Hoskote రూటు. మనమైతే మ్యాక్సిమం అయితే నైట్ టైం జర్నీ చేస్తే బెటర్. ఎందుకంటే డే టైంలో ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. కనీసం 1 కిలోమీటర్ వెళ్ళాలని అనుకో, కనీసం అంటే ఒక్కోసారి 20 మినిట్స్ కూడా పడుతుంది. ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి Hoskote టోల్ గేట్. ఇది ఫస్ట్ స్టార్టింగ్లో వస్తుంది మనకు వచ్చేసి హైవేలోకి ఎక్కిన తర్వాత Hoskote టోల్ గేట్ ఇది.
సో ఇక్కడైతే మనం అయితే కంపల్సరీ యూనిఫామ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. షర్టు, ప్యాంటు, సీటు బెల్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే తమిళనాడులో అయితే పోలీసు వాళ్ళు అయితే మనకైతే మామూలుగా 20-30 తీసుకొని పంపిస్తారు. ఇక్కడైతే కనీసం మ్యాక్సిమం అయితే నీకు 1000 500 అంటారు, 1000 అంటారు, కేసు రాసుకోవాల్సిందే కంపల్సరీ అంటారు. పెద్ద సతాయిస్తారు ఇక్కడైతే. ఆటో వాళ్ళు ఎల్ఈడి లైట్లు ఇంకా ఉండకూడదు వెహికల్కి. ఇక్కడ పెద్ద తలకాయ నొప్పి నాయలతో. సో మనం వచ్చేసి ఇది వచ్చేసి మనకి వచ్చేసి హొసూరు రోడ్డు, Electronic City పోయే రూట్లో హొసూరు రోడ్డు ఇది. ఇది వచ్చేసి మనకైతే రైట్ సైడ్లో చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు మెట్రో రైల్వే స్టేషన్ ఇది. ఇది ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 1:30, నైట్ 1:30 అయింది. ఇది వచ్చేసి metro railway station. So routes అయితే చాలా నీట్గా ఉంటాయి, కానీ డే టైంలోనే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు Electronic City మార్కెట్ ఏరియా ఇది. సో లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే రైట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జరిగింది. ఇది వచ్చేసి మనకు పేమెంట్ వేసుకోవాలి. ఇక్కడైతే కార్డ్ అయిపోయిన తర్వాత మనకు పక్కనే గేట్ పాస్ రాయించుకొని మనమైతే ఎవరికైతే వచ్చామో వాళ్ళకైతే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ వచ్చేసి తార్బాల్ అయితే ఓపెన్ చేయమన్నారు, ఓపెన్ చేసినాను. ఒక 500 కిలోస్ అయితే అన్లోడ్ అయితే చేసినారు. ప్లీజ్ మామ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you.